నమస్తే, welcome to jktv. నేను శ్రీదేవి. మనం చేస్తున్న పని సక్సెస్ అవ్వాలంటే దాని మీద మనసు పెట్టమని చెబుతారు మన పెద్దలు. అలా చేస్తే విజయం వరుస్తుంది అంటారు. కానీ ఆయన మాత్రం మనసు కోసమే పనిచేస్తారు. ఆ తర్వాత ఆ మనసు మీద మనసు పడ్డారు. ఆయనే ఆచార్య ఆత్రేయ. ఆయన అసలు పేరు కిలాంబి వెంకట నరసింహాచార్యులు. పేరులోని చివరి అక్షరాలను ముందుకు తీసుకొచ్చి దానికి తన గోత్రనామాన్ని జోడించి ఆచార్య ఆత్రేయగా మారారు. మనిషి, మనసు, మమత, దేవుడు, విధి, ప్రేమ, విరహం ఇవి ఆత్రేయ కవితా వస్తువులు. వాటితోనే మనసుకు తాకే పాటలు రాశారు. విచిత్రమేమిటో కానీ ఆత్రేయ వాక్యం రాస్తే అది పాట అయ్యేది. మామూలు పదాలు రాసిన 10 కాలాల పాటు నిలిచే గీతమయ్యేది. చిన్నతనంలోనే మేనమామ వరదాచార్యుల దగ్గర తెలుగు సాహిత్యాన్ని నేర్చుకున్నారు ఆత్రేయ. నాటకాలు, నాటికలు, కథలు, సినిమాకు పాటలు, కొన్ని సినిమాలకు మాటలు, పాటలు రాశారు. అంతేకాదు, నాటక రంగానికి కూడా ఆయన ఎంతో సేవ చేశారు. సినిమాల విషయానికి వస్తే dasarabullodu, premanagar, moogamanasulu, మంచి మనసులు, వెలుగు నీడలు, ఆరాధన, ఆత్మబలం ఇలా ఎన్నో సినిమాల్లో హృదయానికి హత్తుకునే పాటలు రాసి అందరి హృదయాల్లో నిలిచిపోయారు. ఆ రోజుల్లో ఆత్రేయ రచయితగా ఎంతో పాపులర్ అయిపోయారు. రచయిత పేరును చూసి సినిమాకు వెళ్లడం అనే సంప్రదాయం ఆత్రేయతోనే ప్రారంభమైంది. మనసులోని భావాలను తన పాట రూపంలో ఆవిష్కరించే ఆత్రేయ మనసు కవిగా పేరు తెచ్చుకున్నారు. మరో చరిత్ర చిత్రంలోని 16 ఏళ్లకు నీలో నాలో ఆ ప్రాయం చేసే చిలిపి పనులకు కోటి దండాలు, గుప్పెడు మనసు సినిమాలోని మౌనమే నీ భాష ఓ మూగ మనస, మూగ మనసులులోని పాడుతా తీయగా చల్లగా వంటి పాటలు జనం గుండెల్లో ఎప్పటికీ నిలిచే ఉంటాయి. మనిషికి మనసుకు ఉన్న ఆ అనుబంధం గురించి గొప్పగా చెప్పిన రచయితలో ఆత్రేయ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఆయన రాసిన పాటల్లోని కొన్ని వాక్యాలు తెలుగునాట నానుడిగా మారాయంటే అది ఆ కలం బలం మహిమే. మనసు లేకుండా బ్రతికేయడం అంటే అది నరకంతో సమానం. సెక్రటరీ చిత్రంలోని మనసు లేని బ్రతుకొక నరకం పాటలో ప్రియురాలు సొగసును ఎంతగా వర్ణించారో అంతకు రెట్టింపు ఆమెను ఘాటుగా విమర్శించారు. ఇలాంటి పాటలు ఆయన కలం నుంచి ఎన్నో వచ్చాయి. కన్నె మనసులోని ఓ హృదయం లేని ప్రియురాల, అభినందన చిత్రంలోని ప్రేమ ఎంత మధురం ప్రియురాలు అంత కఠినం, ఆడబ్రతుకు సినిమాలోని తనువుకెన్ని గాయాలైన వంటి పాటల్లో ప్రియురాల్ని ఎంత పదునైన మాటలతో దూషించారో తెలుస్తోంది. ఒక పాట రాయాలంటే ఆత్రేయ ఎంత మనోవేదనకు గురవుతారో, అది ఒక అద్భుత గేయంగా బయటకు రావడానికి ఎంత సమయం తీసుకుంటారో ఆ పాటలు విన్నప్పుడు మనకు అర్థమవుతుంది. అందుకే ఒక పాట రాయడానికి ఎక్కువ సమయం తీసుకుంటారు ఆత్రేయ.
తన పాటల్లోని వేదనతో ప్రేక్షకుల్ని ఏడిపించే ఆత్రేయ తన పాటను సరైన సమయంలో ఇవ్వకుండా నిర్మాతను కూడా అంతే ఏడిపిస్తారనే విమర్శ ఆయనపై ఉంది. ఆయన చివరి దశలో ఒకసారి గుండెపోటు రావడంతో హాస్పిటల్లో చేర్పించారు. దాన్ని కూడా ఆయన భావాలతో ముడిపెట్టారు. తన కోసం వచ్చిన వాళ్ళందరినీ ఉద్దేశిస్తూ, ఇన్నాళ్ళు నేను హృదయం లేని మనిషినంటూ అందరూ నన్ను ఆడిపోసుకున్నారు, ఇప్పుడు ఆత్రేయకు కూడా హృదయం ఉందని రుజువైంది కదా అని సరదాగా అన్నారట. అంతేకాదు, నాకు చావుకు అస్సలు పడదు, నేనున్న చోటికి అది రాదు, అదొస్తే నేనుండను అని చలోక్తులు విసిరేవారట ఆత్రేయ. ఆ తర్వాత మరణం ఆయనకు చేరువైంది. దానివల్ల ఆయన మనకు దూరమయ్యారే తప్ప పాటల రూపంలో ఎప్పుడూ అందరి మనసుల్లో నిలిచే ఉంటారు. పోయినోళ్ళందరూ మంచోళ్ళు, ఉన్నోళ్ళు పోయినోళ్ళ తీపి గుర్తులు అంటూ జీవిత పరమార్థాన్ని తెలియచెప్పిన ఆచార్య ఆత్రేయ జయంతి మే 7. ఈ సందర్భంగా ఆ మనసు కవికి నివాళులర్పిస్తోంది మీ శ్రీదేవి. ఇక ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం JKTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv. Subscribe to jktv.
Hi అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.